దేశంలో బీహార్ రాష్ట్రానికి ముప్పై వేల కోట్ల ప్యాకేజీ ఎందుకు ఇస్తుంది గవర్నమెంట్ అనేది అర్థం కావట్లేదు. తెలంగాణ వంటి రాష్ట్రం డెవలప్ అవుతుంది, దీనికి ముప్పై వేల కోట్లు ఇచ్చినా కానీ కొన్ని లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ పెరిగే అవకాశం ఉంది. ఎందుకు బీహార్కు వద్దు అనాల్సి వస్తుందంటే అక్కడున్నంత అవినీతి, అక్కడున్నంత గవ గవర్నమెంట్లోని అపరిపక్వత. ఒక బ్రిడ్జి కడితే ఈరోజు కట్టిన బ్రిడ్జి రేపు కూలున్నట్టు కూలుతున్నాయి అన్నమాట. దానికి కారణం ఏంటంటే అక్కడ స్లైడ్స్, ల్యాండ్ స్లైడ్స్ ఏర్పడడం, దాంతోపాటు వాటర్ ఫ్లో అనేది ఎక్కువ ఉండడం, గంగా నదికి సంబంధించిన ఉపనదులు రెండు మూడు ఉపనదులు బీహార్లోనే ప్రవహించడం, ఈ అన్నింటి కారణాల వల్ల బీహార్ స్టేట్కి సంబంధించిన డెవలప్మెంట్ ఆగిపోయింది. ఎంత ప్యాకేజ్ ఇచ్చి ఎన్ని డబ్బులు ఇచ్చినా కానీ బీహార్ చేసే పనులు, కరప్షను, అవినీతి, అక్రమాలు, వీటన్నింటి వల్ల బీహార్ రాష్ట్రంలో అవినీతి పేరుకపోతుంది. అవినీతి పరులు బాగుపడుతురు కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయితలేదు, ప్రజలు ప్రయోజకులు అవుతలేరు, ప్రజల వలసలు ఆగిపోతలేవు. ప్రజలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, పశ్చిమ బెంగాల్ వంటి స్టేట్లలో స్థిరపడుతున్నారు కూలీలుగా. దీనికి కారణము బీహార్ గవర్నమెంట్ ఏదైతే నిర్ణయాలు తీసుకుంటుందో ఆ నిర్ణయాలన్నీ చెత్త నిర్ణయాలు. ఆ నిర్ణయాలలో లోపము, నిర్ణయాలు తీసుకున్న తర్వాత ఆ పనులలో లోపము, ప్రతి దాంట్లో లోపానికి ముఖ్య కారణం అవినీతి. అవినీతి అక్రమాల వల్ల బీహార్ అనేది ఈరోజు ఒక పేద రాష్ట్రంగా, ఒక దరిద్రపు రాష్ట్రంగా అవతరించింది భారతదేశంలో. దీనికి కారణం అక్కడున్న రాజకీయ వ్యవస్థను మార్చాల్సి ఉంటుంది. దాంతోపాటు విపరీతమైన జనసాంద్రత ఉండడం, బీహార్ రాష్ట్రంలో సుమారుగా పదమూడు కోట్ల జనాభా ఉండడం. పదమూడు కోట్ల జనాభా అంటే భారతదేశంలో నూట నలభై కోట్లు ఉంటే పదమూడు కోట్లు అక్కడనే ఉంటారు బీహార్లోనే. దాని తర్వాత ఆ తర్వాత విషయానికి వస్తే ఎక్కువ అనేది దాని పక్కనే ఉన్న యూపీలో ఉంటారు ఇరవై ఐదు కోట్ల మంది. ఇలా మన తెలంగాణ రాష్ట్ర జనాభా మూడు పాయింట్ ఎనిమిది మూడు కోట్ల ఎనభై లక్షల మంది ఉంటారు. సుమారుగా మూడు కోట్ల తొంభై లక్షల మంది తెలంగాణ రాష్ట్రంలో ఉంటారు. అందుకోసం తెలంగాణ యొక్క జిఎస్డిపి చాలా ఎక్కువ ఉంటుంది, తెలంగాణలో ఆదాయం ఎక్కువ ఉంటుంది, తెలంగాణలోనే పర్ క్యాపిటల్ ఇన్కమ్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. అదే బీహార్తో పోలిస్తే మన పర్ క్యాపిటల్ ఇన్కమ్ అనేది చాలా చాలా ఎక్కువ. ఎందుకంటే అక్కడ ప్రభుత్వం తీసుకున్న చెత్త నిర్ణయాలు, మన ప్రభుత్వం గత ప్రభుత్వం మంచి నిర్ణయాలు తీసుకుంది. అదేవిధంగా ఇప్పుడున్న ప్రభుత్వం కూడా మంచి నిర్ణయాలు తీసుకున్నట్లయితే ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రం బాగుపడుతుంది.